తాగుతానే నా సొమ్ము నా సొత్తు నేను తాగుతాను తెలుసా?
నీ గుండె అయిపోయి చచ్చిపోతానంటూ వస్తే నన్ను కొడతావా? నీ కాళ్ళు చేతులు.
మందు తాగను మనిషిని కాదు, తాకపోయినా మనిషిని కాదు. మందు తాగని వాడు మరు జన్మలో మట్టి పురుగే పుట్టునా అన్నాడు మా మందుగురు, తెలుసా?
ఎవడాడు?
నువ్వెవడు రా
మాడి మీద ఒక్కటిస్తే మత్తు దిగిపోతుంది. అప్పుడు తెలుస్తుంది నేనెవరో ఎదవ సచ్చినోడా. పప్పు తాగి కట్టుకునేదాన్ని కొడతావా? మనిషి పుట్టుకు ఎందుకు పుట్టారా నువ్వు?
మందు తాగని
సీతాలు, సమయానికి వచ్చావు. రోజు ఈ రిట్ట సెల తాగి కొంపకొచ్చి నానా అల్లరి చేస్తాడు. నూకల కోసం దాచుకున్న డబ్బు నన్ను కొట్టి మళ్ళీ లాక్కున్నాడు ఇప్పుడు.
నా వంశం ఏంటి, నా పరువేటి, నా ప్రతిష్ట ఏంటి? పరాయణతో చెప్పి నా బతుకు బజారు చేద్దా.
ఏట్రోయ్ పెద్ద పెద్ద మాట్లాడేస్తున్నావు. పెళ్ళాన్ని కొట్టి నడియదిలోకి తోసి నువ్వే నీ ప్రతిష్టని వంశ గౌరవాన్ని నడి రోడ్లు గుంట తీసి కప్పెడుతున్నావురా. రే, సాటి ఆడదాన్నని నాతో కష్టం చెప్పుకుంటే పొడుచుకొచ్చిందో నీకు రోసం. చూడరా ఆ పిల్లల్ని చూడరా, వాళ్ళకి తిండికి నూకలు లేకుండా చేసి నువ్వు తాగి తొందరలాడతావా? ఈ అద్దవనాయాలా?
అది గుచ్చుకోందంటే రక్తం బడబడ బడబడ కారిపోద్ది. కారిపోయింది అనుకో నా ఫేస్ కట్టు దెబ్బ తింటది సీతారా.
అబ్బో, అందగాడు దిగొచ్చాడండి. ముళ్ళ పంది మొహం నువ్వును. మర్యాదగా నువ్వు తీసుకున్న డబ్బులు నీ పెళ్ళానికి ఇచ్చేయి. ఇవ్వో. ఇదిగో ఈ సీతాలకి ఒళ్ళు మండిందో
ఇస్తాయండి సీతారు గారు, ఇదిగోండి పిల్లంగారండి, సీసా పక్కన పెట్టండి.
ఇదిగోక, ఈసారి గాని ఈడు తాగినట్టు వాసన వస్తే
సిసి, అసలు మందంటే నాకు అసహ్యం, డోకు, వాంతి.
ఇదిగో ఈసారి బెదిరించను, తీరేస్తా. వింటున్నావా?
ఎన్నారు బాబు, ఎన్నారండి?
ఏమిటన్నయ్యా?
ఏమా ఇంకా వంట కాలేదా?
అయిపోయిందన్నయ్య. ఇదిగో కాస్త కూర దింపుతున్నా ఆలస్యం.
ఆ బయట ఎవరికో జ్ఞానబోధ చేసి నీతి సూత్రాలు అవి చెప్పుంటావు, అందుకే ఆలస్యమైంది, అంతేనా?
అదే అదేం కాదన్నయ్య, ఆ గురునాథం గాడు తాగి పెళ్ళాన్ని కొడతా ఉంటే సీరియస్ అని ఒకే ఒక మాట చెప్పొచ్చాను అంతే.
చూడమ్మా, ఆడపిల్లవి, ఈ దౌర్జన్యాలు ఈ రౌడీతనాలు నీకు పనికిరావమ్మా.
చిచిచి, అంటే నాకు అసహ్యం అన్నయ్య. నా కళ్ళ ముందు ఎవడైనా అన్యాయం చేస్తుంటే మాత్రం చూడలేను అంతే.
పొద్దున్న సింగిల్ డోస్ లో ఉన్నాను గనక నన్ను కొట్టి డబ్బులు లాక్కున్నావు. ఇప్పుడు డబల్ డోస్ లో ఉన్నాను, నీకేమైనా దమ్ముంటే కదా.
సీతలు
త్రీ అంటే రావాల్సిందే, వచ్చా
ఏట్రా
చేద్దాం రమ్మను.
అచ్చి, నేనా సీతాల్ని ఏట్రా కూస్తున్నా?
ఏమైనా పోతామండి.
సీతలు,
ఏంట్రా గురునాథం, బుగ్గ మీద ఏమిటి ఐదు వేల ముద్ర పడింది? ఏదైనా పిల్ల ఖర్చు పోతే బహుమతి ఇచ్చిందా?
అమ్మమ్మమ్మ, రాత్రి ఒక ఆడరౌటి కసాపిసా కొట్టేసుకుని నాకు ఆడో పది రూపాయలు కొట్టేసింది.
ఆడరౌడీనా? ఎవర్రా అది?
అమ్మా, మా పేటలో ఒకటి ఉందిలే, అదంటే మగవాళ్ళకు కూడా ఆడరు.
నువ్వేం తప్పు చేసావని కొట్టింది?
ఏమో
ఆడపిల్లకి అంత ధైర్యమా? నాకు తిక్కరేగిందంటే దాని పంబరేగుతుంది.
ఇలా కబుర్లు చెప్పిన వాళ్ళంతా బుగ్గల మీద ముద్దలు వేసుకు తిరుగుతున్నారు గురు.
చూడరా, దాని చేత ఎలా కాజా తినిపిస్తాను. ఓ పని చేయ గురునాథం, సాయంత్రం ఐదు గంటలకు కావాలని దాంతో తగాదా పెట్టుకో.
ఏంటి?
ఆ టైంకి నేను అక్కడికి వస్తాను.
ఇక గురు మర్చిపో గురు, సరిగ్గా ఫైవ్ ఓ క్లాక్.
ఓకే.
నీ సంగతి నేను చూస్తా.
ఏమిటా గొడవ? ఎందుకు తోసుకుంటున్నారు? కుస్తీలు పోటీనా? అందరు లైన్లో నిలబడండి, నిలబడండి. ఏమా నీకు ఇదిగో బుల్లడాయ్, లైన్లో రావాలి.
లైనా లైన్ తోటకూర, నా ఇష్టం నాది.
ఇదిగో ఇది సీతల ఆర్డరు.
ఏ తల చింతకాయ దాని మాట నేనెందుకని రా. ఏడు కొంప తీసి లవ్ చేస్తున్నాడు రా.
ఏరా సీతాన్ని చింతకాయ అంటావా? పులుపు రుసి చూద్దుగాని రా, పొగ వెలిగిపోతుంది. ఈ సీతాలకి ఒళ్ళు మండిందో జాగ్రత్త.
టైం ఎంత అయింది?
తన్నులు తినడానికి కూడా వజ్జాలు ముహూర్తాలు ఎందుకు?
టైం అడుగుతుంటే మళ్ళీ కొడుతున్నాయంటే టైం ఎంత? అమ్మ మీరే చెప్పండి బాబు, టైం ఎంత?
ఐదు అయ్యి ఉంటుంది. ఏ
ఐదా? ఐదు అయింది కదా. ఏమిటి కూర్చో, నన్ను చీరేస్తావా? బొక్క చించేస్తా, బోడు కట్టేస్తా.
నన్ను డొక్క చింపుతావా? నిన్నేం చేస్తారో చూడు అసలు నీ అంత.
సహాష్ పిల్ల, డాన్స్ బాగా ఆడుతున్నావు. ఇదే డాన్సు? భరతనాట్యమా కూచిపూడే?
గురు గురు నన్ను కొట్టింది యారు రౌడీ గురు.
అంటే నువ్వు మనిషి తోడు తెచ్చుకున్నావు అనమా? ఇదిగో ఈ సీతాలకు ఒళ్ళు మండిందో సీరియస్ జాగ్రత్త.
చీరేస్తావా చీర ఆరేస్తావా?
ఎవడయ్యా నువ్వు? రౌడీవా? రా రౌడీ, ఇవాళ నువ్వు నేను తేలిపోవాలి.
ఇదంతా నాతో పోటానికి ఏర్పాటా?
మరే దమ్ముంటే రా.
ఊరికి ఎందుకు అలా కప్పలా గెలుచుతావు? నేను నిలబడి మాట్లాడు.
ఊరికి కబురు చెప్పకయ్యా, ఈ సీతాలకి ఒళ్ళు మండిందో సీరియస్ జాగ్రత్త.
ఇగో, నాకు తిక్క రేగిందో నీ పంబ రేగుతుంది, జాగ్రత్త.
చూసుకున్నావా?
ఏమిటి చూసుకునేది? నేను చూస్తానే తప్ప చూపించను.
ఇదిగో నాతో గొడవ పెట్టుకోబాక, దెబ్బతింటావు.
దెబ్బ తింటానో తినిపిస్తానో చూద్దామా?
ఏమైంది చింతకాయ?
ఇదిగో వంట అర్థం చేసి ఇలా కొడతావా? నీకు దమ్ముంటే నాంచారమ్మ గుడికిరా, అక్కడ చెప్తాను నీ పని.
ఆ నాంచారమ్మ గుడికి కాదు, ఈ నాంచారమ్మ కొంపకొస్తా రేపు సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకి.
వస్తే చీరేస్తా.
వచ్చి పంబరేస్తా.
రేపో రేపో ఆ మొక్కకు నొక్కులు పడిన సొత్తు గలట్లాగా. ఇదిగో ఇవి తీసుకుని మీ కళ్ళ నిలబడి ఆ రాగానే బాధేయండి.
గురు గురు గురు,
నువ్వు వస్తున్నావని తెలిసి ఆరు రౌడు పారిపోయిందేమో. కొంపలో ఉందో లేదో నేను చూసి వస్తానండు. చూడు,
ఏం పెట్టుకొట్టారు? పిండి కింద చేశారు, ఎముకలు చేశారు, పూత అందరు పోయింది గురువా.
రామగారు, మీరు
నువ్వు ఇక్కడ?
ఇది మా ఇల్లే సార్. సీతాలు నా చెల్లెలు.
అలాగా?
కాస్త గడుసు పిల్ల సార్, తొందరపడి ఏదైనా తప్పు చేస్తే మీరు అనుకోకండి.
నువ్వు ఉండదయా, నేనేం తప్పు చేశాను అట్ట బతిమాలతా?
అభంశుభం తెలియని గురునాథాన్ని మన కొట్టి డబ్బులు లాక్కున్నావట, అది తప్పు కదా?
అట్ట చెప్పాడా దొంగనాయాలా? పిల్లల గంజి కోసం నూకలు లేకుండా చేసి మొత్తం డబ్బులు ఉడిచేసుకుని తాగి పెళ్ళాన్ని కొడుతుంటే వీడికి బుద్ధి చెప్పి ఆ డబ్బులు పెళ్ళానికి ఇప్పించాడు. అదే నేను చేసిన తప్పు.
ఏరా నిజమేనా? అద్దబద్ద నిన్ను కొట్టాలా నరకాలా?
చేప! అయ్యో నా చేప! ఏయ్, ఆగు ఆగు! అయ్యో చేప! ఏయ్
ఏమిటి ఏమిటి
చేప, కుక్క!
చేప ఏమిటి, కుక్క ఏమిటి?
అయ్యో నా చేప!
డెబ్బై ఐదు పైసలు. ఏం కావాలి సార్? ఇడ్లీ, గారి, బజ్జీ, బోండా, పూరి, ఉప్మా, రవ్వ, పెసర, మినప, ఉల్లి, ఇంకా కాఫీ, టీ, బోర్నవిటా, రాగి మాల్ట్. ఏం కావాలి సార్? ఏ మొత్తమే గొత్తలేరు భలే.
ఏమప్పా కడుపు నిండా భోజనం చేస్తావా? ఇట రోజు మా హోటల్కి వచ్చి కడుపు నిండా నాస్తా చేస్తా అంటే మాకు చాలా సంతోషం. రాయ్ అయ్యాక బిల్లు కుర్రా.
పంతొమ్మిది ఎనభై పైసలు సార్.
సీత, ఏమిటమ్మా నీళ్ళు నువ్వే నవ్వుకుంటున్నావు?
అదే ఏం లేదన్నయ్య.
ఏమీ లేదంటావేంటమ్మా నీళ్ళు నువ్వే నవ్వుకుంటూ?
నవ్వుకోవటం లేదన్నయ్య, బాధపడుతున్నాను. నిన్ను వదిలి నేను వెళ్ళిపోతే నువ్వు ఒంటరిగా ఎలా ఉండగలవా అని.
నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్తావమ్మా?
అదే అదే
నువ్వు అది
అదే ఇంకో ఇంటికి వెళ్ళాలిగా.
ఏ ఇల్లు బాగోలేదా? అలాగే వెళ్దాం ఇంకో ఇంటికి.
అబ్బా అది కాదన్నయ్య, మరి ఆడపిల్లన్నాక ఎప్పుడోకప్పుడు వేరే ఇంటికి మారాలి.
ఇంకో ఇంటికి ఎందుకు అంటే నువ్వు అనేది?
ఇప్పుడు అర్థమైంది,
ఎవరమ్మా అతను?
సీత మొగుడు.
సీతముగుడా అంటే
ఎక్కడికి వెళ్తున్నావు?
డ్యూటీకి.
డ్యూటీకా? నేను అటే పెడుతున్నాను. నువ్వు హాయిగా క్యారేజ్ మీద కూర్చో, నేను దిగబెడతాను.
ఏమిటి కాకపడుతున్నావు?
కాకానా?
మా చెల్లంతా చెప్పిందిలే.
ఏం చెప్పింది?
ఇంకాస్త కాకపట్టు, ఆ విషయం ఏంటో చెప్తాను.
ఏమిటి పోజు కొడుతున్నావు?
నువ్వు కాకపడుతున్నావు అని నేను పోజు కొడుతున్నాను.
గట్టివాడివే.
నా చెల్లెలికి ఉన్నవాడు కాదు, మనసున్నవాడు భర్తగా దొరకాలని నా కోరిక.
ఎవరతను?
మా పేటలోనే ఉంటున్నాడు. అతని పేరు రాము.
ఎవరు?
నేనమ్మా పక్కింటి పుల్లమ్మని, నాలుగు కుంకుడుగాయలు అప్పు తీసుకెళదామని.
వస్తున్నాను పిన్ని.
అని.
మా ఐదారు సచ్చినోళ్ళు మా ఐదారు సచ్చినోళ్ళని వాళ్ళు తల పగల ఎంతెంత దెబ్బలు కొట్టిపోయారు.
మైకులో ఉన్న బట్టి దొంగ దెబ్బ తీశారమ్మా, లేకపోతే నా వాళ్ళ కీళ్ళిచ్చి పళ్ళు కుట్టుకునేవాడిని.
కడుపు నిండా తిన్నావు చాలు గాని ఊరికే ఎగిరెగిరి పడక మూల పడుకోమని చెప్పు సీతాలు మీ మామకి.
మీ మామ చేతికి గాజులు తొడిగించి కూర్చోలేదని చెప్పాం మా అబ్బాయికి.
ఆ నాగరాజు గారి గురించి బయట వాగద్దని చెప్పానా? తప్ప తాగి నోటికొచ్చినట్టు వాడటం ఎందుకు?
ఎందుకు?
తప్పదాగి వాడికి ఏది వాగాలో ఏది దాచుకోవాలో ఎలా తెలుస్తుందమ్మా? తెలియపోతే ఒక సీసా తాగి చూడమని తెలుస్తుంది.
పెద్ద దెబ్బలు ఏమైనా తగిలేమో కనుక్కో.
అంత గోడకే తిరగడకపోతే సూటుగా నన్ను అడగకూడదు కాబోలు.